హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. కేవలం కప్పు గోధుమ పిండితో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు నిమిషాల్లో చేసుకునే ఒక మంచి tasty and healthy breakfast recipe ఈరోజు వీడియోలో చూద్దామండి. ఇది బ్రేక్ఫాస్ట్గా అయినా, ఈవినింగ్ స్నాక్స్గా అయినా, ఇంకా నైట్ డిన్నర్గా అయినా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇంకా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. చేస్తుంటేనే ఆ వాసనకే ఆకలేస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. అయితే ఈ రెసిపీ ఎలా చేయాలో చూడబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోస్ని రెగ్యులర్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేయాలో చూద్దాం, వచ్చేయండి. దీనికోసం ఒక పెద్ద సైజు టమోటాని మునిగేంత వరకు వాటర్ వేసుకొని ఒక 4-5 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన టమాటాని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని పైన స్కిన్ అంతా తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మనం కట్ చేసి ఉంచుకున్న టమోటా, ఒక హాఫ్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ ఉప్పు, ఇంకా చిటికెడు పంచదార వేసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మీకు ఇక్కడ పంచదార ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇలా మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో ఒక అర స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే ఒక కప్పు గోధుమ పిండి వేసి వాటర్ ఏమీ వేయకుండా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇక్కడ ఉప్పు వేయాల్సిన అవసరం లేదండి. టమాటా మిక్సీ పట్టేటప్పుడు అందులోనే ఉప్పు వేసాం కాబట్టి ఇంకా ఉప్పు అవసరం లేదు. ఇలా సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకున్నట్లయితే పిండి కొంచెం సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో బాల్స్గా చేసుకోవాలి. ఇప్పుడు చపాతీ చేసుకునే పీట మీద కొంచెం పొడిపిండి చల్లుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఒక ముద్ద తీసుకొని చపాతీలాగా చేసుకోవాలి. ఇలా మనకి ఎంత వీలైతే అంత పల్చగా, బాగా పల్చగా చేసుకోవాలండి.
ఇలా బాగా పల్చగా చేసుకున్న తర్వాత దీనిపైన ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని ఇలా చపాతీ అంతా స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు దీనిపైన కొంచెం పొడిపిండి చల్లుకోవాలి. పొడిపిండి చల్లిన తర్వాత ఒక చాక్తో ఇలా నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మరికొంచెం పొడిపిండి చల్లి దీన్ని మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియం సైజుగా ఉండే విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో 2 గుడ్లని బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక అర స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ ఉప్పు, కొంచెం కొత్తిమీర వేసుకొని విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చపాతీని ఈ ఎగ్ మిశ్రమంలో ఒకసారి రెండు వైపులా డిప్ చేసుకొని బాగా వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మంటని సిమ్లోనే ఉంచుకొని నిదానంగా కాల్చుకోవాలి. లేదంటే పైన ఎగ్ అనేది మాడిపోయి లోపల పిండి పచ్చిగా ఉంటుంది. అందుకని సిమ్లో ఉంచుకొని నిదానంగా కాల్చుకుంటే లోపల వరకు ఫ్రై అవుతుంది. దీనికి ఎటువంటి సైడ్ డిష్ కూడా అవసరం లేదండి. ఇలానే సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైనా పెద్దలైనా ఎంతో ఇష్టంగా తింటారు. ఇందులో ఎగ్ యూస్ చేస్తున్నాం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. అంతే అండి. ఎంతో సింపుల్గా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. డిన్నర్కైనా బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్కైనా దేనికైనా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.